Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గురుకుల టీచర్స్ రిక్రూట్మెంట్కు సంబంధించి మరి ప్రక్రియ అనేది చాలా వేగవంతంగా చేయబోతున్నారు. సో ఆ దిశగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతున్నాయి. సో మనకు ట్విట్టర్ క్యాంపెయిన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా మరి చాలా చాలా thanks. మనం రిజల్ట్ తొందరగా రావాలని చెప్పేసి మనము సీఎం సార్కి మరి ట్విట్టర్ వేదిక కూడా తెలియజేయడం జరిగింది. సో అందులో భాగంగా మనకు ఇదొక మంచి ఫలితం వచ్చిందని చెప్పవచ్చు. ఇక గురుకుల 1:2 జాబితా వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సినటువంటి సర్టిఫికెట్లు ఏంటివి, మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది, మొత్తం టోటల్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఈ యొక్క వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఈరోజు మరి సాక్షి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. గురుకుల కొలువుల భర్తీ ప్రక్రియ షురు, అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన కోసం గురుకుల బోర్డు అయితే మరి ఏర్పాట్లు చేస్తుందన్నమాట. సో ఆ యొక్క సిబ్బందికి ఈ నెల 28వ తారీఖు 29వ తారీఖు శిక్షణ పూర్తి చేశాక ఇక స్టార్ట్ చేస్తారనమాట. సో ఎప్పుడు ఉంటుంది మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది ఏంటంటే వచ్చే నెల నుంచి పరిశీలన మొదలు చేస్తారనమాట. మరోవైపు మహిళా రిజర్వేషన్లు 1-2 కేటగిరీలోని ఉద్యోగాల విషయంలోని అంశాలు కోర్టు పరిధిలో ఉండగా వాటికి 4-5 రోజుల్లో, ఒక వారం రోజుల్లో మాక్సిమం వాటిపైన కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తేలింది. దీంతో వచ్చే నెల రెండో వారం కల్లా మనకు 1:2 జాబితాలు విడుదల చేసి ఆ తర్వాత క్షేత్ర స్థాయిలో మరి పరిశీలన ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉన్నది. అయితే ఇందులో భాగంగా మరి అభ్యర్థులకు చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ అన్ని కూడా ఒకసారి క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. గురుకుల టీచర్స్ సెలక్షన్ ప్రాసెస్ మరియు needed సర్టిఫికేట్స్, ఇవి మీ దగ్గర ఉండాల్సిందే. నేను చెప్పబోయే సర్టిఫికేట్స్ అన్ని కూడా మీ దగ్గర ఉండాలి, ఓకేనా? సో అది చూసే ముందు ఫస్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే గనక మనం ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఎక్కడ ఉన్నామండి, 1:2 జాబితాలు, 1:2 లిస్ట్, ఆ జాబితా వచ్చే దగ్గర ఆగిపోయింది ప్రాసెస్. సో ఫస్ట్ అది మనకు రిలీజ్ చేస్తారనమాట. సో ఇక్కడ కూడా అదే ఇచ్చారు కదా మనకు, రైట్. ఇక్కడ చూడండి, అంటే దీంతో మనకు వచ్చే నెల ఇక్కడ చూడండి, మనకు ఆ కోర్టు కేసుల్లో కనుక స్పష్టత వచ్చినట్లయితే వచ్చే నెల రెండో వారం అంటే సంక్రాంతి వరకు ఖచ్చితంగా ఈ జాబితాలు అనేటివి వస్తాయి. దాని తర్వాత మనకు ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది ఇక. ఓకే, సో ఆ యొక్క 1:2 నిష్పత్తిలో మరి ఉన్నటువంటి వారికి చాలా మరి డౌట్స్ ఉన్నాయి, మరి ఎలా చేస్తారు ఏంటి సార్ అని చెప్పేసి. ఇందులో భాగంగా జేఎల్ కానీ డిఎల్ కానీ మరి వీళ్లకు డెమో క్లాసెస్ ఉంటాయి. సో వీళ్ళకి ఈ డెమోకి 25 మార్కులు కేటాయిస్తున్నారు. ఇవి కూడా మరి ఆ మార్కులలో యాడ్ చేస్తారనమాట. చాలా చాలా కీలకం కానున్నాయి ఈ 25 మార్క్స్ వాళ్ళకి. ఓకేనా? సో ఇది కొంచెం టైం తీసుకునేటటువంటి ప్రాసెస్. మిగిలినది pgt కానీ tgt కానీ మిగిలినవి మాత్రం చాలా సింపుల్గా అయిపోతాయి. సో ఇక్కడ కొద్దిగా టైం పడుతుంది అనమాట. అయితే మనకు ఈ స్లాట్ విధానంలో సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి గతంలో మరి గురుకుల బోర్డు ఆల్రెడీ చెప్పింది. ఓకే, సో స్లాట్ విధానంలో slot booking for certificate verification, ఈ స్లాట్ విధానం పైననే చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అదే చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, సార్ స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలి ఏందని చెప్పేసి. సో ఈ స్లాట్ విధానంలో మనకు విధి విధానాలు వాళ్ళు ఖరారు చేసినప్పుడు ఖచ్చితంగా సో డిఎల్ వాళ్ళు ఎప్పుడు బుక్ చేసుకోవాలి, జేఎల్ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది, tgt వాళ్ళకి, pgt వాళ్ళకి, ఇలా అన్ని రకాల సంబంధించినటువంటి కేటగిరీలకు సంబంధించి సో ఒక డేట్ ఇస్తారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిఎల్ కి అనుకోండి ఒక 2-3 రోజులు పెట్టుకుంటారు, తర్వాత జేఎల్ ఒక 2-3 డేస్ ఆ విధంగా పెట్టుకుంటారు. మినిమం ఎంత లేదన్నా కానీ ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది 15 నుంచి 20 డేస్ దాకా జరిగేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో మన tgt ఉందనుకోండి, tgt ఆ సబ్జెక్ట్ వాళ్ళు కానీ ఏదైనా కానీ ఆ tgt వాళ్ళు ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఓకేనా? సో ఎక్కడికి వెళ్ళాలి, ఏ డేట్న వెళ్ళాలి, ఏంది వాళ్ళు కూడా చెప్తారనమాట మనకు. సో మనం బుక్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన టైంలో బుక్ చేసుకోవచ్చు. అది కూడా ఫర్ ఎగ్జాంపుల్ వచ్చే నెల జనవరి 20వ తారీఖు ఒక tgt క్యాండిడేట్కి మరి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఏరియాలో బుక్ చేసుకోవాలని అనుకున్నాడు. సో అతను బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకొని ఆ యొక్క డేట్న కరెక్ట్గా ఆ సెంటర్కి వెళ్ళి తన యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మరి కంప్లీట్ చేసుకున్నట్టయితే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినట్లు మీకు ఒక రిసిప్ట్ కూడా ఇచ్చేస్తారు. సో ఇది ప్రాసెస్ అన్నమాట. స్లాట్ విధానంలో ఏంటంటే వాళ్ళని స్లాట్ బుక్ చేసుకొని టైము డేటు మనకిష్టం ఉన్నది తీసుకోవచ్చు వాళ్ళు చెప్పినటువంటి తేదీలలో. అది అయిపోతే ఎట్లా సార్ మరి మేము వెళ్ళలేకపోయినామంటే కూడా మేబీ వాళ్ళు ఛాన్స్ ఇస్తుండొచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ గా గురుకుల బోర్డు దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అది ఒకవేళ మిస్ అయితే, ఏదన్నా ప్రాబ్లం మేజర్ ప్రాబ్లం అయ్యి మిస్ అయితే కనుక, రైట్. ఇక దాని తర్వాత సెలక్షన్ లిస్ట్ ఉంటుంది. ఒకవేళ ఇక్కడ రెండు జాబ్లకు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ ఎవరైనా ఉంటే గనక డిక్లరేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేయాలి, గురుకుల బోర్డు స్పష్టంగా చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు డిఎల్ ఉందనుకో, సో డిఎల్ లో సెలెక్ట్ అయిపోయింది క్యాండిడేట్, మరి టీజీటీలో కూడా టాప్ లో ఉన్నాడు, చాలా మంచి మార్కులు వచ్చినాయి, సో దీంట్లో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. సో అలాంటప్పుడు ఇంకా నేను ఇందులోనే వెళ్ళిపోతాను సార్, నా ఇష్టపూర్వకంగా నేను టీజీటీని వదులుకుంటున్నాను అని చెప్పేసి చెప్పడం వల్ల, ఆ ఫామ్ డిక్లరేషన్ ఇవ్వడం వల్ల మరి కింద ఉన్నటువంటి మరొక అభ్యర్థికి జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అందుకనే అవరోహణ క్రమంలో మరి ఉద్యోగాల భర్తీ ఎందుకు తీసుకున్నది బోర్డు అంటే, ఒక్క ఉద్యోగం కూడా మరి మిగిలిపోకూడదు, బ్యాక్లాగ్ అనేది ఉండకూడదు, అన్ని పోస్టులు ఫిలప్ కావాలి, ఓకేనా. సో 2-3 జాబ్లకి కొంతమంది మంచి టాలెంటెడ్ మెరిట్ క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళు సెలెక్ట్ అవుతారు. సో అలాంటి వాళ్ళ దగ్గర అయితే డిక్లరేషన్ ఫామ్ అయితే తీసుకుంటారు, రైట్. ఏదో ఒక జాబ్కి వెళ్ళాలి.
దాని తర్వాత మనకు లాస్ట్లో ఇక అపాయింట్మెంట్ లెటర్ ఇస్తారనమాట. సో ఇందులో భాగంగా మనకు ఇప్పుడు ఇన్ని స్టెప్పులు వెళ్ళేటప్పుడు మనకు ఎక్కడైనా మీకు ఏదైనా కానీ సమస్య వచ్చినా, ప్రాబ్లం వచ్చినా కానీ ఖచ్చితంగా మన ఛానల్ మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. కామెంట్ చేసి మీ యొక్క ప్రతి డౌట్ కూడా అడగండి. సో దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఆర్ట్ అండ్ మ్యూజిక్ టీచర్స్కి సంబంధించి మరి కోర్టు విషయంలో మరి ఇంకా అది క్లారిటీ వస్తేనే వాళ్ళది ఇంకా ఫైనల్ కీ ఇవ్వలేదు అనుకుంటున్నాను. ఫైనల్ కీ రావడం కానీ ఏదన్నా జరిగేటటువంటి అవకాశం ఉంది. అంటే 2-3 కేటగిరీలు మాత్రమే ఆపారు. సో అవి కూడా వచ్చేస్తాయి, నో ప్రాబ్లం. ఇక తర్వాత చూసినట్లయితే మనకు కావలసినటువంటి సర్టిఫికెట్స్ ఏంటి, ఇదంతా బాగానే ఉంది, ఈ ప్రాసెస్ చెప్పాము, ఎలా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా. సో మరి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ చూద్దాం. సో అన్ని సర్టిఫికెట్స్ కి సంబంధించి నేనైతే అంటే అన్ని కేటగిరీకి సంబంధించి అంటే డిఎల్ కానీ, జేఎల్ కానీ, pgt కానీ, tgt కానీ ఏదైనా సరే మరి అన్ని నోటిఫికేషన్లలో వాళ్ళు మెన్షన్ చేసినట్లుగానే అన్నిటికీ సేమ్ సర్టిఫికెట్స్ యొక్క లిస్ట్ అయితే ఉందన్నమాట. ఆ లిస్ట్ లో ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి, మనం ఏమేమి తీసుకోవాలి ఏందనేది చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎస్, ఇక్కడ చూడండి, మీ దగ్గర ఖచ్చితంగా మరి ఇప్పుడు ఈ రోజు 25వ తారీఖు అంటే రెండో వారంలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ కాబోతుందంటే ఒకవేళ మీ దగ్గర ఈ సర్టిఫికెట్స్ లేకపోతే కనుక ఇమ్మీడియట్లీగా ఈ రోజు సెలవు దినము, క్రిస్మస్ పండగ కాబట్టి రేపు మీరు సంబంధిత కార్యాలయానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు ఏంటనేది మాత్రం అక్కడికి వెళ్ళి మీ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోండి. సో తొందరగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనం పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ అనేది రెడీగా పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకోవాలి. మీరు టీజీటీకి అప్లై చేసినా, పీజీటీకి అప్లై చేసినా, తర్వాత జేఎల్కైనా ఏదైనా సరే మీరు దేనికి అప్లై చేశారో దాని యొక్క అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ అనేది ప్రింట్ ఉండాలి. హాల్ టికెట్ ఉండాలి. హాల్ టికెట్ లేకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా సార్ అంటే పెద్దగా ఏం కాదు, కానీ ఉంటే బెటర్. ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. తర్వాత ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అయితే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఓకేనా? సో అవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కనుక మీరు 10th class నుంచి మీరు సంబంధిత మీ యొక్క క్వాలిఫికేషన్ అంటే మీరు pgt రాస్తేనేమో పీజీ సర్టిఫికేట్స్ వరకు ఖచ్చితంగా ఉండాలి. tgt రాస్తే కనుక మరి మనకు కావలసినటువంటి డిగ్రీ కానీ తర్వాత బీఈడి సర్టిఫికేట్స్ అవన్నీ కూడా ఉండాలి. ఓకేనా? తర్వాత మనకు ఎస్ఎస్సి సర్టిఫికేట్ కంపల్సరీగా డేట్ ఆఫ్ బర్త్ కోసం, and school study certificates for first class to 7th class. ఇది ఇక్కడే చాలా మందికి డౌట్స్ ఉంటాయి. సో మా దగ్గర సార్ నేను జంప్ అయ్యాను, మధ్యలో నేను చదవలేదు, గ్యాప్ వచ్చింది, సో నాకు ఆ సర్టిఫికేట్ ఎలా ఏంటి అనేది చాలా మంది అయితే అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు సొల్యూషన్ రిప్లై ఇస్తాను నేను. So certificate of residency certificate, మీరు ఒకవేళ ఫస్ట్ టు 7th class period లో మీరు కంటిన్యూగా అక్కడ చదవకపోతే కనుక మీరు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అది దాని గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి 7th class వరకు బోనాఫైడ్ సర్టిఫికేట్స్ అయితే ఉండాల్సిందే. తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, అది గవర్నమెంట్ ఎంప్లాయీ కండి, ఇది మీకు ఆల్రెడీ జాబు ఉన్నటువంటి వాళ్ళకి అది మీరు పెద్ద టెన్షన్ పడని అవసరం లేదు.
తర్వాత ఏజ్ రిలాక్సేషన్ సర్టిఫికేట్ అది కూడా కొంతమందికి వేరే ఉంటుంది. తర్వాత ఎనీ అదర్ సర్టిఫికేట్స్ అన్నాడు, ex service man, sports reservation ఉంటే కూడా ఇవైతే ఉండాలి ఖచ్చితంగా, ఇవి ఉండాలి ఖచ్చితంగా. మీరు ఒకటే చూసుకోండి, ఆధార్ ఉండాలి, తర్వాత అన్ని సర్టిఫికేట్స్ ఉండాలి, తర్వాత and school study certificates, local candidate certificate ఇవైతే ఉండాలి, 100% ఉండాలి ఇవి. ఇక వీటితో పాటు మరికొన్ని కూడా మెన్షన్ చేశాడు, ఓకేనా. సో ఏంటి మనకు community certificate for BC, SC, STs చేసిన వాళ్లకు కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. Authority of Telangana government issue చేసిందే ఉండాలన్నమాట, ఓకేనా. సో ఇక్కడ కూడా issued the name of candidate with father name is only acceptable, ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశాడు. సార్ మా కమ్యూనిటీకి మా క్యాస్ట్ సర్టిఫికేట్ పైన ఒకవేళ మ్యారీడ్ అయినటువంటి ఉమెన్స్ ఉంటే కనుక వాళ్ళు మా భర్త పేరు ఉంది సార్ అట్లా ఇట్లా చెప్తే కాని పని, ఫాదర్ నేమ్ మాత్రమే ఉండాలని క్లియర్ గా మెన్షన్ చేశారు క్యాస్ట్ సర్టిఫికేట్ లో, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత non creamy layer certificate for BCs as per form 7th B ప్రకారంగా మీరు నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ కి మరి అర్హులైతే గనక ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎవరు ఎలిజిబుల్ ఎవరు not eligible అనేటటువంటిది కనుక మీకు డౌట్ వస్తే కనుక ఒక వీడియో ఆల్రెడీ నేను గ్రూప్ 4 అభ్యర్థుల కోసం నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ కి సంబంధించి ఒక వీడియో చేస్తాను, దాని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడ కూడా ఈ సర్టిఫికేట్ ఇష్యూడ్ అనేది in the name of candidate as son of అని ఉండాలి, లేదా లేకపోతే డాటర్ ఆఫ్ అని ఉండాలి, అది మాత్రమే యాక్సెప్టబుల్ అని చెప్పేసి చెప్పారు. అది కూడా authority of Telangana government issue చేసినది ఉండాలి, ఆఫ్టర్ డేట్ కూడా ఇచ్చాడు, 1 ఏప్రిల్ 2023 తర్వాత మరి అది తీసినటువంటి సర్టిఫికేట్ అయి ఉండాలి, ఓకేనా. So income certificate for the financial year prior to the year of application issued by competent authority of Telangana, EWS reservation కోసం అండి ఇది, క్లైమింగ్ ఫర్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట ఆ ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించి, ఓకేనా. సో తర్వాత certificate of residence, nativity where the candidate not studied in school and private study, ఎవరైనా చదివినా కానీ తర్వాత ప్రైవేట్ స్టడీ చేసినా కానీ డైరెక్ట్ గా ఎగ్జామ్స్ రాస్తారు అలాంటి ప్రైవేట్ స్టడీ అంటే ఇట్లాంటి క్యాండిడేట్స్ ఉంటే కనుక తర్వాత కంపల్సరీగా వాళ్ళకు resident certificate, local candidate certificate అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఇవి మేజర్ డాక్యుమెంట్స్ అన్నమాట. వీటిలో ఏమన్నా మిస్ అయితే కనుక మేబీ అంత రిస్క్ ఎందుకు చేస్తారు మీరు, జాబ్ 1:2 లిస్ట్ లో మనం 1:2 దాంట్లో సెలెక్ట్ కావడమే చాలా గొప్ప విషయము, అక్కడ సర్టిఫికేట్ దాకా వెళ్ళడము మరో గొప్ప విషయము. ఏదైనా అక్కడ మిస్టేక్ చేసుకొని మనం రిజెక్ట్ అయితే బాధపడే బదులు ఖచ్చితంగా అన్నీ ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఏవైనా లేకపోతే కనుక ఇప్పుడే అప్లై చేసి రెడీగా పెట్టుకోండి, ఓకేనా. సో ఇది మనకు కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ యొక్క వివరాలు అనమాట. ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. సో వీడియోని తప్పకుండా మరి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.